ఓకే ఫ్రెండ్స్, ఇదిగో ఇలా నాలుగు ముక్కలు అయ్యేటట్టు కట్ చేసుకుని కొద్దిగా ఉప్పు పెట్టుకున్నాను. ఒక పెనం తీసుకున్నాను, ఆయిల్ కూడా తీసుకున్నాను దీంట్లో. ఈలోపు అందులోకి మసాలా ప్రిపేర్ చేశాను. పుట్నాల పప్పు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, కారం, సాల్ట్, ఇంతవరకే. ఇవి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఓకే, నూనె అయితే కాగింది. ఇలా కట్ చేసుకున్నవి ఇలా వేసుకోవటమే. ఇదిగోండి ఫ్రెండ్స్, మంట తగ్గించి పెట్టి వేయించుకోవాలి. ఇలా వేగితే లోపల కూడా ముక్క బాగా ఉడికి చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో కాకరకాయలు అయితే ఇలా వేగినాయి. నేను ఇలా పక్కకు తీసుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు పోపు పెట్టుకుంటున్నాను. ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా మొత్తం వేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, కాకరకాయ అయితే ఇలా చక్కగా బాగా వేగిపోయిందనమాట. అసలు తింటంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయలు కూడా వేసుకుని కలిపేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, గుత్తి వంకాయ స్టైల్లో కాకరకాయ అయితే రెడీ. నా వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.